గుంటూరు నగరంలోని సేవా సంస్థలన్నీ ఐక్యంగా కృషి చేసి అనాథలు, నిర్భాగ్యులు, మానసిక వికలాంగుల అభ్యున్నతి కోసం ప్రయత్నించాలని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ రెడ్డి పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీ గుంటూరులోని గోరంట్ల వద్ద గల కార్మెల్ సేవా సదన్ ప్రాంగణంలో జరిగిన సేవా సంస్థల ఆత్మీయ సదస్సులో కార్మెల్ సేవా సదన్ వ్యవస్థాపకులు జాక్ లమాకస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వల్లంరెడ్డి లక్ష్మణ రెడ్డి మాట్లాడుతూ అత్యధిక అసమానతలు గల భారత సమాజంలో కడు పేదలు, నిర్భాగ్యుల కోసం సేవా సంస్థలు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. గుంటూరు నగరంలోని దాతృత్వం గల వ్యక్తులు, సంస్థలు ముందుకు వచ్చి కార్మెల్ సేవా సదన్ మానసిక వికలాంగుల ఆశ్రమాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరారు.
మా driving. Hello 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 okay okay hello అందరూ లోపల నూతన భవనం ప్రారంభ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ స్వాగతం తెలియజేస్తున్నాం. స్థానిక ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బూర రామాంజనేయులు గారు త్వరలో వస్తారు. ఈలోపు మనం ఈ సంస్థ అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఈరోజు అందరికీ దుప్పట్లు ఇవ్వడమే కాకుండా చాలా నెలల నుంచి ఈ సంస్థ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. వారి నేత రామాంజనేయులు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా కందులు సుబ్బారావు గారు మీ ప్రాంతంలో ప్రజానీకంగా గుర్తింపు పొందిన వ్యక్తి. ఈ స్థలాన్ని ఒక మంచి కార్యక్రమానికి ఇవ్వాలనే తలంపుతో స్వామీజీ అడగకుండానే, గోతాల స్వామి అడగకుండానే వారు గమనించి ఇంత మంచి అవకాశాన్ని కల్పించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సో మన గుంటూరులో కూడా మీరు డాక్టర్ బొమ్మిడాల కృష్ణమూర్తి లాంటి వాళ్ళు అనేక మంది మనకు కనపడతారు. ఒకరోజు కృష్ణమూర్తి గారితో మాట్లాడితే వాళ్ళ సెక్రటరీని పొన్నూరులో ఉన్న కార్పొరేట్ సేవా సదనం మూడు వందల మంది మహిళలు ఉన్న ఆ సంస్థ పంపించారు. ఆ రోజు చూసిన తర్వాత వెంటనే ఒక రెండు లక్షల రూపాయలు సరుకులు కొని పంపించారు. ఇక్కడికి ఒక లక్ష రూపాయలు పంపించారు. అంటే చూడాలి, స్వయంగా చూస్తే కానీ ఇక్కడ పరిస్థితులు అర్థం కాదు. మనందరం ఈ రోజు నుంచి ఆ ప్రయత్నంలో ఉందాం. నేను మొదటి ఇక్కడికి వచ్చినప్పుడు గోతాల స్వామి గారు అంత అంత ఆనందంగా స్వాగతించారు. ఆయన మనసులో ఉన్న భయం ఏంటంటే, ఈ ప్రచారం అయ్యే ఉంది, వీళ్ళు మనకేం సహాయం చేయరు, కానీ చాలామంది పేదలు, దరిద్రులు, నిర్భాగ్యులు వస్తుంటారు, వాళ్ళకి మళ్ళీ మనం సేవలు చేయలేమనేటువంటి భయం. కానీ దానికి భిన్నంగా గత రెండు సంవత్సరాల నుంచి గమనిస్తే చాలా సేవా తత్పరత పెరిగింది, మానవతా దృక్పథం పెరిగింది, సహాయం చేసేవాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. బాబురావు గారు ఒక ఆయన మన హైదరాబాద్లో నీలోఫర్ హాస్పిటల్ ఉంది, చిన్నపిల్లల హాస్పిటల్, దానికి ఎదురుగా నీలోఫర్ టీ స్టాల్ ఉంది. ఆ నీలోఫర్ టీ టీ స్టాల్లో బాబురావు గారు అతను వైశ్య, ఆదిలాబాద్ జిల్లా, ఆయన సర్వర్గా చేరాడు. కొన్ని రోజుల తర్వాత ఆ హోటల్ కొనుక్కున్నాడు ఆ టీ స్టాల్. ఆ టీ స్టాల్ ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, రోజుకు మూడు లక్షలు మిగులుతాయి, రోజుకి మూడు లక్షలు మిగులుతాయి. ఆయన చూస్తూ ఉన్నాడు, ఇంత ఆదాయం వస్తూ ఉంది. ఆ పక్కనే రోజు ఏడు మంది చనిపోతూ, ఆ నీలోఫర్ హాస్పిటల్ నుంచి ఏడు మంది చనిపోతున్నారు. ఆ పక్కనే ఎన్ఎంజే అని ఒక క్యాన్సర్ హాస్పిటల్, ఆ క్యాన్సర్ హాస్పిటల్ నుంచి కూడా ఏడు మంది చనిపోతున్నారు. ఆ క్యాన్సర్ రోగంతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, ఆ చివరిదాకా ఉన్న ఆస్తులంతా బాగుంటుంది, ఉన్న డబ్బులన్నీ బాగుంటుంది, చివరిలో చనిపోతాడు. ఆ చనిపోయిన శవాన్ని వాళ్ళ స్వగ్రామానికి తీసుకెళ్లాలంటే దానికి కూడా డబ్బులు లేని పరిస్థితి చూశారు. చూసి ఆయన ఒక నిర్ణయానికి వచ్చాడు, నాకు వస్తున్న మూడు లక్షల్లో లక్ష యాభై వేల రూపాయలు ఈ రెండు హాస్పిటల్ కోసం ఖర్చు పెట్టారు. నిర్ణయం నిర్ణయం తీసుకొని రోజు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఆరు ఏడు వందల మంది దగ్గరుండి వండించి, దగ్గరుండి వాళ్ళందరికీ వడ్డన చేస్తూ ఉండేవారు. ఓ రోజు జస్టిస్ జీవన్ రెడ్డి గారిని మన సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నాడు, నాకు చాలా అవుతుంది.
చెప్తాను మేడం, ఫోన్ చేస్తాను.
ఆయన రిటైర్ రిటైర్ అయిన తర్వాత ఒకసారి నాకు పిలిచి, లక్ష్మణ్, నేను జడ్జిగా ఉన్నప్పుడు నాకు రెండు మూడు లక్షలు జీతం వచ్చేది, రిటైర్ అయిన తర్వాత నాకు ముప్పై నలభై లక్షలు ఆదాయం వస్తూ ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, దాన్ని నేను ఒక సంస్థ చూపిస్తానని చెప్పి నేను తీసుకొచ్చాను.
చెప్తాను చెప్తాను.
వాళ్ళు అక్కడ వంట చేస్తున్న పరిస్థితి, అక్కడ క్యూ లైన్లో ఉన్న పరిస్థితి, వాళ్ళు పుడుతున్న సంతృప్తి, ఆ బాధలు ఇవన్నీ చూశాడు. చూసి ప్రతి నెల రెండు లక్షలు ఇస్తూ ఉన్నాడు ఇప్పటికీ ఆ బాబురావు. అంటే మనకి ఇదివరకు లాంటి ఉదాహరణలన్నీ.
కార్మెల్ సేవా సదన్ సుమారుగా రెండు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు మానవతా సభ్యులు అందరూ కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి సేవ చేసేవాళ్ళు నిజంగా వీళ్ళంతా దేవుళ్ళు అని చెప్పి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలకి మానవతా సంస్థ ద్వారా.